ఆగస్టు 15లోగా 2 లక్షల వరకు పంట రుణాల మాఫీ అమలుకు విధి విధానాలు రూపొందించడానికి తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. ఈ రుణమాఫీ మీద లోక్సభ ఎన్నికల ముందు అధికార ప్రతిపక్షాల మధ్య తీవ్ర మాటల యుద్ధం జరిగిన సంగతి తెలిసిందే. 15 ఆగస్టు లోపల ఖచ్చితంగా రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో రైతులకు హామీ ఇచ్చారు. ఆయన ప్రచారం చేసిన వివిధ నియోజకవర్గాలు అక్కడ ఉండే స్థానిక దేవుళ్ళపై ఒట్టుబెట్టి మరీ హామీ ఇచ్చారు. సో దీని మీద ఒకవేళ రుణమాఫీ చేస్తే కనుక సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన మాట ఇచ్చిన ప్రకారం రుణమాఫీ చేస్తే తాను సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తానని హరీష్ రావు ప్రకటించారు. తిరిగి పోటీ చేయనని కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకున్నట్టు కనిపిస్తున్నది. అయితే ఈ పంట రుణమాఫీకి సంబంధించి ఈ వారంలోనే విధి విధానాలు ఈ లోపల విధి విధానాలు ఖరారు చేసి మంత్రివర్గ భేటీలో వీటిపై చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తున్నది. ఇప్పటి వరకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం పాస్బుక్లు, రేషన్ కార్డులను రుణమాఫీకి ప్రామాణికంగా తీసుకోవాలని ప్రభుత్వం యోచిస్తున్నది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించే వారిని దీని నుంచి మినహాయించాలని మంత్రిమండలి సమావేశ ఎజెండాలో ప్రతిపాదించినట్లు సమాచారం. పంట రుణమాఫీ సంబంధించి మంత్రిమండలి సమావేశం వారంలో నిర్వహించాలని ప్రభుత్వం ఇప్పటికే సూత్రప్రాయంగా నిర్ణయించింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇవ్వాలని వ్యవసాయ అధికారులను ఆదేశించింది. అలాగే 2 లక్షల రుణాలు తీసుకున్న వారు ఎంతమంది అనే జాబితాను కూడా బ్యాంకుల నుంచి తెప్పించుకుంటున్నది ప్రభుత్వం. 2-3 రోజుల్లో ఈ జాబితా పూర్తిగా ప్రభుత్వం దగ్గరకు చేరే అవకాశం కనిపిస్తున్నది. ఈలోపే రుణమాఫీ ఎవరెవరికి అమలు చేయాలి దానిపై వ్యవసాయ వివిధ ప్రామాణికాల ప్రాతిపదికన విస్తృత స్థాయి అధ్యయనం చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు అధికార వర్గాలు చెబుతున్నాయి. అయితే ప్రభుత్వం రుణమాఫీపై ఏమైనా కండిషన్స్ పెడితే విపక్షాలు ఎలా స్పందిస్తాయి, ప్రభుత్వం దానికి ఏం సమాధానం చెప్తుందనేది ఈ పూర్తి తుది ప్రతిపాదనలు ఖరారై ప్రభుత్వం చేసిన తర్వాత దీని మీద స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. Thank you.